మరి తండ్రికి తగ్గ తనయుడిగా ఇంకో 4 అడుగులు ముందుకు వేసి మహిళకే కాదు దళిత మహిళలు కూడా ఈ శాఖని సమర్థవంతంగా నిర్వహించగలరన్న మంచి నమ్మకంతో ఈ రోజున జగనన్న మరి సుచరిత గారికి ముందిచ్చారు, తర్వాత నాకు ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజున ఇంత బాధ్యతాయుతమైన శాఖని మాకు ఇవ్వడం పట్ల, మహిళలమైన దళిత మహిళలమైన మాకివ్వడం పట్ల మరి నిజంగా మనం అందరం కూడా సంతోషాన్ని వ్యక్తపరచాలి. మాట్లాడితే ఇప్పుడున్న వంగలపూడి అనిత గారు మాట్లాడుతున్నారు, జగనన్నని చాలా తక్కువ చేసి కించపరిచే విధంగా మాట్లాడితే పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అంటుంది ఆవిడ. కరెక్టే, జగనన్న పులివెందుల నుండే ఎన్నికయ్యారు, పులివెందుల ఎమ్మెల్యేగానే ఉన్నారు. పులివెందుల ఎమ్మెల్యే అనేది క్రైటీరియా, ప్రతి వాళ్ళు కూడా ఎమ్మెల్యేగానే గెలిస్తేనే క్యాబినెట్లోకి వచ్చేది, తర్వాత ఎవరైతే పార్టీ అధ్యక్షులుగా ఉన్నా వారు ముఖ్యమంత్రి అయ్యేది, మేమందరం ఎన్నుకోవడం ద్వారా. మన చిన్న లాజిక్ ఆవిడ ఎలా మిస్ అవుతున్నారో తెలియట్లేదు, కానీ ఆ పులివెందుల ఎమ్మెల్యే గారు తీసుకున్న నిర్ణయం వల్లనే ఈ రోజున ఆవిడ మళ్ళీ హోంమంత్రిగా ఉందన్న విషయాన్ని ఆవిడ మర్చిపోతున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.